Hi hello friends, welcome back to our channel. Friends, నేను ఇవాళ ఉప్పల్లో ఉండి శిల్పకళా మందిర్లోకి వచ్చేసాను. ఇక్కడ ఎలా ఉంటుంది, వ్యూ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా ప్లెజెంట్గా, పీస్ఫుల్గా ఉంది. వీకెండ్స్ ఫ్యామిలీతో వస్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడు ఇంట్లో కాకుండా ఇలా బయట ప్లేసెస్ చూడడం వల్ల ప్లెజెంట్గా అనిపిస్తుంది, చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. బయట అయితే వచ్చేసేసి స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది మనకు. ఒక పల్లెటూరు వాతావరణం ఉంటుంది కదా, <clears throat> sorry, అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే ఫొటోస్కి, ఫోటోషూట్స్కి అలాంటి వాటికి కూడా చాలా the best place అని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడ ఈ క్లైమేట్ అనేది చాలా బాగా నచ్చిందనమాట. చుట్టూ గార్డెన్ చాలా ప్లెజెంట్గా ఉంది, పీస్ఫుల్గా. ఇది వచ్చేసేసి మార్నింగ్ లెవెన్కి ఆ టైంలో వెళ్ళాము. సో రష్ ఏమీ లేదు, కొంచెం క్రౌడ్ అనేది తక్కువగానే ఉంది అని చెప్పుకోవాలి. ఇక్కడ వచ్చేసేసి ఇలా హంట్స్ లాగా ఉన్నాయి. బయట ఎంట్రన్స్లో వచ్చేసేసి ఆ హార్సెస్ ఉన్నాయి కదా. ఇది వచ్చేసేసి లోపలికి ఎంట్రన్స్ అయ్యాక వ్యూ అన్నమాట. ఇలా ఉంటుంది చుట్టూ ప్లేస్ వచ్చేసి. ఎటు చూసిన గ్రీనరీ, చాలా బాగుంటుంది ప్లేస్. ఇక్కడ చాలామంది, నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు, ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్లవర్స్ గురించి మాట్లాడుకోవాలి. ఎంత బాగున్నాయో, నాకైతే ఫ్లవర్స్ చాలా బాగా నచ్చాయి. Lot of colours, pink, white, green, purple colour, అలాగే టూ షేడ్స్, త్రీ షేడ్స్ వచ్చిన కలర్స్ ఎంత ప్లెజెంట్గా ఉన్నాయి. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పుకోవాలి. చాలా బాగున్నాయి. ఈ ఫొటోస్ దగ్గర ఇక్కడ ఫొటోస్ కూడా చాలా దిగాము. చాలా బాగుంటుంది ప్లేస్ కూడా. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి ఫ్లవర్స్. ఇక్కడ వచ్చేసేసి లోపలికి ఆ ఫ్లవర్స్ లోపలికి వెళ్ళడానికి ఫైన్ వేస్తారంట వెళ్తే. ఓవరాల్గా చూడండి ఎలా ఉందో, చాలా బాగున్నాయి. ఇంకా దగ్గర నుంచి షూట్ చేయలేదు. వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. బ్రౌన్, అలాగే పింక్, లైట్ బేబీ పింక్, చాలా వేరియేషన్స్. ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి.
ఎంత బాగున్నాయో ఈ ఫ్లవర్స్ అయితే నిజంగా అక్కడ అక్కడే కూర్చొని ఉండిపోవాలనిపించింది, అంత బాగున్నాయి. ఇక్కడ వచ్చేసేసి అక్కడ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా ఒక వాటర్ ఫాల్ లాగా, అది వచ్చేసేసి ఈవినింగ్ టైం ఆన్ చేస్తారండి. ఆ వాటర్ ఫ్లో అవుతూ లైటింగ్ అక్కడ సెట్ చేస్తారనమాట. సో ఈవినింగ్ టైం అయితే వ్యూ చాలా బాగుంటుంది ఇంకా చూడటానికి. ఫోర్కి ఫైవ్కి ఆ టైంలో చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసేసి చిల్డ్రన్స్ కోసం ప్లే ఏరియా ప్లే ఏరియా ఉంది. జారుడు బండ, అలాగే కొంచెం ఉంటాయి కదా కిడ్స్ ఆడుకునేవి, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసేసి ట్రెడిషనల్ వేలో ఉన్న కొన్ని ఆర్ట్స్లు అనేది పెట్టారనమాట. ఓవరాల్గా వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసేసి నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఈ బొమ్మలు ఉన్నాయి కదా, వీటి బ్యాక్గ్రౌండ్లో మనం వెళ్ళి హెడ్ పెట్టేసేసి పిక్స్ దిగచ్చు. చాలా ఫన్నీగా థ్రిల్లింగ్గా ఉంటుంది. అలా చేయటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. వీకెండ్స్ వెళ్ళేసేసి అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీస్తో. ఇక్కడ చుట్టూ గ్రీనరీ, చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, రిలీఫ్గా అనిపిస్తుంది. ఓవరాల్గా ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చేసేసి వ్యూ ఇలా ఉంటుంది. ఇక్కడ చాలామంది పిక్స్ తీసుకుంటున్నారు బ్యాక్గ్రౌండ్లో. ఇక్కడ వచ్చేసేసి మళ్ళీ ఇక్కడ హార్ట్స్ అవన్నీ పిల్లలకి ప్లే ఏరియా ఉంది. ఇది వచ్చేసేసి ఇంకొంచెం లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇలా ఉంటుందన్నమాట. మొత్తము డెకరేషన్వి ప్లాంట్స్ తోటి ఇలా ఉంది వ్యూ వచ్చేసేసి. ఇక్కడ వచ్చేసేసి స్నాక్స్ అలా తీసుకెళ్ళి కాసేపు కూర్చొని ఈ గ్రాస్ దగ్గర కూర్చొని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైతే కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నాను. ఇవైతే అక్కడ తీసిన పిక్స్ అన్నమాట. ఇక్కడ మనకు జ్యువెలరీ అలాగే చాలా స్టాల్స్ ఉన్నాయండి. హ్యాండ్మేడ్ జ్యువెలరీ అంటాం కదా, బీడ్స్ తోటి, అలాగే ఫుట్వేరు, క్లాతింగు, ఇవి వచ్చేసేసి జార్స్, మనం పచ్చళ్ళు పెట్టుకునే జార్స్, కిడ్స్కి లంబాడి డ్రెస్సెస్ అవన్నీ అంటారు కదా ట్రెడిషనల్ వేలో, అలాంటి డ్రెస్సెస్ ఉన్నాయి. బ్యాంగిల్ స్టోర్సు చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్గా కానీ ప్రైస్ వైజ్గా కానీ చాలా బాగున్నాయి. అలాగే లంబాడీస్ వాళ్ళ డ్రెస్సెస్ ఉంటుంది కదా, అవనేది చిల్వి చాలా బాగున్నాయి. చిల్డ్రన్స్కి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసేసి మనం గార్డెనింగ్కి సంబంధించిన టూల్స్, గార్డెన్కి సంబంధించిన థింగ్స్ ఉంటాయి కదా, అవి జార్స్, కప్స్, పింగాణి ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసేసి ట్రెడిషనల్ వే ఫుట్ ఫుట్వేర్ అనమాట. చాలా ఉన్నాయి ఇలా స్టాల్స్ చాలా ఉన్నాయి. నేను అక్కడ వీడియోస్ అనేది క్లిప్స్ మ్యాడ్ బై మిస్టేక్ delete అయిపోయాయి. ఇవన్నీ పిక్స్ ఉన్నాయి. సో పిక్స్ అన్ని యాడ్ చేశాను చూడండి. ఈ జార్స్ అనేవి నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ ఫ్లవర్స్, అలాగే ఈ ఐడల్ చాలా బాగున్నాయి. మీరు మీరు కూడా మీ ఫ్యామిలీతో తప్పకుండా వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట. చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా, పీస్ఫుల్గా ఫ్యామిలీతో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇవి వచ్చేసేసి జూట్తో చేస్తారు కదా గిఫ్ట్ పర్పస్ టే బుట్టలు అవన్నమాట.